సినీ ఫక్కీలో వన్ జీరో ఎయిట్ వాహనాన్ని దొంగిలించిన ఓ దొంగను అదే సినీ ఫక్కీలో పట్టుకున్న పోలీసులు. విషయంలోకి వెళితే హయత్ నగర్లోని ఓ వన్ జీరో ఎయిట్ వాహనాన్ని చోరీ చేసి విజయవాడ వైపు పారిపోతున్న దొంగను పోలీసులు వెంబడించి పట్టుకోవడం జరిగింది. సూర్యాపేట దాకా వెంబడించడంతో చిట్యాల వద్ద పట్టుకునే క్రమంలో ఏఎస్ఐ జాన్ రెడ్డిని ఢీకొట్టి పారిపోయిన దొంగని పోలీసులు వెంబడించడంతో కేతేపల్లి మండలం కొర్లపహాడ్ టోల్గేట్ వద్ద టోల్గేట్ను ఢీకొట్టి మరీ పారిపోయారు. ఇక లాభం లేదని పోలీసులు వలపన్ని సూర్యాపేట మండలం టేకుపల్లి వద్ద రోడ్డుకు అడ్డంగా లారీలు నిలిపి చాకచక్యంగా దొంగని పట్టుకున్నారు.
వాడు పట్టు కూడా వద్దని పోతుంది.
పట్టుబడ్డ దొంగ గతంలో చోరీలకు పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు.